మాచర్ల పట్టణంలోని ఎస్కేబీఆర్ జూనియర్ కళాశాలలో పేద విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు నోట్ బుక్స్ ను మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి అందజేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో కూటమి పర్వతం విద్యకు పెద్దపేట వేస్తుందని ఈ సందర్భంగా ఆయన వివరించారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు విద్య పరంగా ఎటువంటి ఆటంకాలు ఉండకూడదని అన్ని రకాల వసతులు మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నారని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీకుమారి పట్టణ అధ్యక్షులు కుమరదుర్గారావు ఇరవై ఏడవ వార్డు టీడీపీ కౌన్సిలర్ మదర్ సాహెబ్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కర్జం సైదయ్య తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు जूनियर कॉलेज प्रिंसिपल बल्लायगर की प्रेसिंसपल बल्लायगर की केमिकल लेक्चरर श्रीनाथ सर की डिग्री कॉलेज प्रिंसिपल लक्ष्मी कुमार की और पोर्टल मादर साहब की संजय सावे यार की हालांकि पटना अध्यक्ष लो डब्बरो और की असिस्टेंट लेक्चरर मोनिका झंगवार की एक लक्ष्य शोभा गुरुवर की एक जी कुमार वर के फिजिक्स मास्टर, श्रीराम वर के मास्टर, वेंकटेश्वर सुवर के इंग्लिश आर आरपी नायक के कॉमर्स लेक्चर, सेवा नायकर के मरे मरु और महिला जज महिला जय पुरालो टीचिंग स्टाफ और नाम टीचिंग स्टाफ को मुख्य गा विज्ञापन अंदर के मरी रेफर कोई नहीं सवाल मिलन लो ఇది రాజకీయ సభ కాదు కానీ రెండు మాటలు చెప్పదలుచుకున్నాను విద్యార్థులకు యువగల పాదయాత్ర చేపట్టినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో యువత మరి సమస్యల్ని అలాగే వాళ్ళ అభివృద్ధి కోసం ఏం చేయాలి అలాగే యువత భవిష్యత్తు మరి ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలి ఇవన్నీ కార్యక్రమాన్ని కూడా ఆయన అధ్యయనం చేయడం జరిగింది ఆయన మంత్రివర్గంలో కూడా మరి యువత సంబంధించిన విద్యాశాఖ ఆయన ఆధీనంలో రావటం కూడా మరి చూశారు ఇప్పుడే మొదటి ఐదు సంవత్సరాల్లో కూడా